హిమబిందు లేచేటప్పటికీ ఎనిమిదైంది. అప్పుడైనా కరుణ లేపింది, పొద్దెక్కింది లే అంటూ. అంత పొద్దెక్కే వరకు ఆమె ఇంతకు ముందెప్పుడూ నిద్రపోయి ఎరగదు. వెంటనే ఆమెకి రాత్రి జరిగిన సంగతి జ్ఞప్తికొచ్చింది. శ్యామ్ సుందర్ కదిలాడు ఆ స్మృతుల్లో. మనసు హాయిగా ఉంది. కళ్ళు మాత్రం కొంచెం ఎర్రబారాయి. కాఫీ తాగుతుండగా పలకరించాడతను చిన్నగా నవ్వుతూ. ఓ గంటే ఉంది మరి టైము మన ప్రయాణానికి. హడావిడిగా బయలుదేరడం అంటే మీకు కరుణకి మహా ఇష్టం అనుకుంటాను. కానివ్వండి మరి, బస్సు దాటిపోతుంది ఏమాత్రం ఆలస్యం చేసినా. నా హడావిడిని కూడా గమనిస్తుందా ఇతని మనసు? ఎందుకిన్ని కోణాల నుంచి చూస్తూ నా అభిరుచులకి ఆలోచనలకి రంగులద్దుతున్నాడు తను? నేను నవ్వితే ఎందుకలా ఇంద్రధనుస్సు విరుస్తుంది అతని కళ్ళల్లో? ఎందుకో నా కళ్ళు వర్షిస్తే అతనికి నచ్చదు. పెదవి కదలదు, కానీ హృదయాంతరాళాల్ని కదిలించేటట్టు కళ్ళతోనే ఏమైంది అన్నట్లు చూస్తాడు. ఆలోచనలతోనే బస్సులో కూర్చుంది కరుణ తల్లికి నమస్కారాలు చెప్పి. ఈసారి ప్రయాణం ఉత్సాహంగా ఉందామెకి. హాస్టల్కి వెళ్ళి రెండు మూడు రోజుల్లో అశోకనగర్లోని ఇంట్లోకి మారుతున్నారు. అంతవరకు ప్రాక్టికల్స్ చేయడం, రికార్డు గీయడంలో మునిగిపోవాలనుకుంది. ఒంటరిగా ఉంటే మళ్ళీ గుండె నొప్పి వస్తుందేమో, భగవద్గీత ఒకటి కొనాలి. చదువుతుంటే మనసుకేదో పోయింది లభ్యమైనట్టుంది. అర్థం కావడం లేదు పూర్తిగా. అయినా ఆ శ్లోకాలు చదువుతుంటే ఏ ఊహ క్షణం నిలవదు. కొండెక్కలేక అలసిపోయినట్లు మనసు ఆ శ్లోకాల్లో చిక్కుకుని అలసిపోతుంది. కానీ ఆ అలసటలో ఎంత హాయి! ఎవరో నెమ్మదిగా మనసుని లాలిస్తున్నట్లుంటుంది. కరుణ పిలుపు కూడా వినిపించలేదు ఆమెకి ఊహల్లో తేలిపోతుంటే. మరోసారి పిలిచింది కరుణ. ఎక్కడున్నావు? పక్కన ఓ మనిషున్న సంగతైనా గుర్తుందా మహాతల్లి? చెబుతున్నావుగా ఉన్నానని, ఇంకెలా మరిచిపోతాను నవ్విందామె. అంత హాయిగా నవ్వి ఎన్నాళ్లయిందో ఆమె. ఆ నవ్వుతో కళ్ళు మెరిశాయి. కరుణ మనసు తేలిక పడింది ఆ నవ్వు చూసిన వెంటనే. ఆ ప్రయాణంలో శ్యామ్ సుందర్ మరింత సన్నిహితుడయ్యాడు. బస్సు ఆగినప్పుడు విసుగెత్తకుండా పరిహాసాలతో బిందుని కరుణని ఊపివేశాడు. ఆ కథ ఎలా ఉంది అంటూ ప్రభలోని సాహిత్యం మీదకి దూకేవాడు ఉన్నట్టుండి. విమర్శలతో ప్రశంసలతో చిన్న కథ నుండి మొదలై పెద్ద నవలల వరకు వచ్చి వాదం తెగక ఆగిపోయేవారు ముగ్గురు. ఆ వాదంలో అతడెప్పుడూ హిమబిందు భావాలనే కనిపించి కనిపించినట్లు సమర్థించేవాడు. అలా సాగిపోతున్న సంభాషణ మళ్ళీ సినీ రంగం వైపు మళ్ళేది కొంతసేపటికి. మీకెవరంటే ఇష్టం బిందుగారు యాక్టర్లలో? భానుమతి. తనలో అన్నీ ఉన్నాయి చూడండి. మధురాతి మధురంగా పాడుతుంది, చక్కగా డ్యాన్స్ చేస్తుంది, పాత్రలో లీనమై మనల్ని మరిపించి వేస్తుంది, కథలు రాస్తుంది. అబ్బా, ఒక్క మనిషిలో ఎన్ని టాలెంట్సు! నాకు అంజలిదేవి యాక్షన్ బాగుంటుంది. భానుమతి కొన్నిసార్లు పాత్రను మించిన అవధుల్లోకి వెళ్ళిపోతుంది. కానీ అంజలి పాత్రను దాటిపోదు. అందమైన ముఖం అన్నాడతను. అలా ఎన్నో అంశాలొచ్చాయి వాళ్ళ చర్చల్లోకి. ఏలూరు చేరుకునేసరికి ప్రయాణం కొంచెం అలసట అనిపించింది. శ్యామ్ సుందర్ వాళ్ళిద్దరినీ హాస్టల్లో దింపి మళ్ళీ మూడో నాటికి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు.
వెళ్ళేటప్పుడు పిలిచి అతడిచ్చిన భగవద్గీత ఇవ్వాలనుకుంది హిమబిందు. కానీ మనసు అంగీకరించలేదు. అంతా చదివి ఇవ్వచ్చు అనుకుంది తర్వాత. హాస్టల్లో హిమబిందు ప్రెసిడెంట్. చదువుతుంది బీఎస్సీ అయినా బిఏ వాళ్లతో కూడా స్నేహంగానే ఉంటుంది. సైన్స్ బుక్ తీసుకోదు లైబ్రరీ నుంచి. ఎక్కువగా తెలుగు సాహిత్యం, కథలు, నవలలు ఇవే ఆమె లిస్టులో. లైబ్రరీ సిస్టర్ లిడియా నవ్వుతూ ఆహ్వానించేదామెని. Oh you Himabindu, come on, see this list, all new novels, stories, you want this novel అంటూ కొత్తగా వచ్చిన తెలుగు నవలల లిస్టు చూపించేది. కరుణతో కూడా లైబ్రరీలోనే పరిచయం అయింది మొదట. ప్రేమ్చంద్ నిర్మల్ కోసం వెతుకుతుంటే తీసిచ్చింది. ఇందా ఇక్కడుంది, మీరు చదివినాక నాకు కూడా ఇవ్వండి ఒకసారి అంటూ. కరుణ స్నేహలత తీగలు వేసి పువ్వులు పూసిన తర్వాత శ్యామ్ సుందర్తో పరిచయమైంది. కానీ మొన్నటి వరకు అది పరిచయంగానే మిగిలిపోయింది. ఆ రోజున వర్షానికి రోడ్డు మునిగి బస్సులు నడవకపోవడం మూలాన ఆ అన్నా చెల్లెళ్ళిద్దరూ హిమబిందు కోరికని కాదనలేక చిక్కవరం వచ్చారు. ఆ మలుపే అతనిలో హిమబిందు పట్ల స్నేహభావాన్ని చిగురింపజేసింది. కరుణ అన్నతో పాటు అశోక్ నగర్లో చూసిన అద్దెంటికి వెళ్ళిపోతుంది. హిమబిందును కూడా రమ్మంది. నువ్వు రాకపోతే నేను హాస్టల్లోనే ఉంటానంది. ఆమెకు లోలోన బాధగానే ఉంది కరుణ వెళ్ళిపోతుందంటే. కానీ అన్నా చెల్లెళ్ళు వాళ్ళు నేనెలా ఉంటాను అనుకుంది. ఆ సమస్యకో పరిష్కారం వెతికింది కరుణ. శ్యామసుందరుడికో చిన్న గది కేటాయించింది. తమకి కొంచెం పెద్దగా ఉన్న గది ఎంచుకుంది. మధ్యన తలుపులున్నాయి. హిమబిందు సందేహం తీరిపోయింది. శ్యామసుందర్ కూడా మనఃపూర్వకంగా ఆహ్వానించాడామెను. నాకు తాళం ఎలాగో ఉంది కదా, మధ్య తలుపులు మూసే ఉంటాయిలేండి ఇప్పుడు. మీ రూమ్కి మీరిద్దరూ ఓ తాళం వేసుకోండి, నాకు మీకు చిక్కే ఉండదు అన్నాడు. అందుకే మూడోనాడొచ్చి ఆ ఇంటికి తీసుకువెళతానని చెప్పాడు. ఆ మూడు రోజులు ఎలా గడిచాయో తెలియదు ఇద్దరికీ. హాస్టల్ మెస్ బిల్లు చెల్లించారు. సామానంతా సర్దేశారు. అందరితోనూ చెప్పారు ఉత్సాహంగా వెళుతున్నామని. ఆ ఇల్లు నచ్చింది హిమబిందుకి. రెండు గదులు, ముందు వరండా, ఓ చిన్న కిచెన్, బాత్రూమ్ వేరువేరుగా ఉన్నాయి. కరుణకి తనకి రెండు మంచాలు వేశాక టేబుల్ ఉంచడానికి సరిపోయింది. శ్యామసుందర సామానంతా అతని గదిలోనే సరిపోయింది. భోజనాలు కిచెన్లో. బాగుంది, ఇదో సంసారం మనకి అంది హిమబిందు. రెండో రోజు నుంచి మళ్ళీ కాలేజ్ మొదలైంది. బిందు ఎక్కువగా ప్రాక్టికల్స్ కోసం పొద్దున్నే తొమ్మిదింటికే వెళ్ళిపోవాల్సి వచ్చేది. అందుకని వంట పనంతా కరుణ మీదే పడుతోంది ఎక్కువ. హిమబిందు నొచ్చుకునేది. కరుణ, పాపం నీకు మహా చెడ్డ చిక్కొచ్చి పడింది. నేనేమో మహారాణిలా వెళ్ళిపోతున్నాను, నువ్వేమో వండి వార్చి సతమతమైపోతున్నావు. నువ్వు మాత్రం చేయడం లేదా ఏంటి? ఒక్క కూరే కదా నా పని. అయినా నీకు నాకు వాదాలేంటి? స్నేహంలో ఇలాంటి పట్టింపులెందుకు అంటూ తోసిపుచ్చింది కరుణ. ఒక్కొక్క రోజు హిమబిందు వచ్చేటప్పటికీ చీకట్లు అలుముకుంటున్నాయి. కెమిస్ట్రీ ప్రాక్టికల్స్ ఉన్న రోజునే అలా ఆలస్యం అయ్యి ఇల్లు చేరుకునేది. ఫ్లాస్క్లో కాఫీ ఉంది తాగు బిందు అంటూ టేబుల్ మీదున్న ఫ్లాస్క్ని అందించేది కరుణ.
బిందు నవ్వుతూ అందుకునేదది. కరుణ, ఏ జన్మదంటావు మన స్నేహం? నీ రుణం ఎలా తీర్చుకోను? మరీ మాటల మూట అవుతున్నావు బిందు నువ్వు ఈ మధ్య పది రోజుల నుంచి. నీ నా మధ్య రుణం ఏమిటసలు? నిజమే, స్నేహంలో రుణ ప్రసక్తి ఉండకూడదు అనేది హిమబిందు. కరుణ పది కాగానే పడుకుంటుంది. హిమబిందు అప్పటికింకా ఏదో ఓ రికార్డు గీస్తూనో రాస్తూనో ఉంటుంది. ఆ రోజు కూడా అలాగే జరిగింది. పదకొండు దాటింది. అయినా ఆమె టేబుల్ దగ్గర నుంచి కదలనేలేదు. లైటు వెలుగుతూనే ఉంది. మధ్యనున్న తలుపుల్లోంచి ఆ కాంతిరేఖలు శ్యామసుందర్ గదిలోకి వ్యాపిస్తున్నాయి. మెలకు వచ్చింది తనకి. లేచి చూశాడు తలుపులు తెరచి. తల టేబుల్ మీద ఉంచుకుని కూర్చుంది హిమబిందు. ఆమెను మాట్లాడించాలో లేదో తెలియలేదు అతనికి. అలాగే నిల్చుండిపోయాడు రెండు మూడు నిమిషాల వరకు. చేతుల్లో ఉన్న నల్లని కవరున్న పుస్తకం తెరిచుంది. అత్యంత ప్రియమైన వస్తువును పట్టుకున్నట్లు చేతులెంతో ప్రేమగా ఆ పేజీలనే పదే పదే స్పర్శిస్తున్నాయి. అది డైరీ అని తెలుసుకున్నాడు తను. కానీ ఆమె రాసిందో లేక రాస్తుందో అర్థం కాలేదు అతనికి. ఆమె కూర్చున్న భంగిమలో విషాదం తప్ప ఉత్సాహం ఉన్నట్లు కనిపించలేదు. ఒకటి రెండు సార్లు భారంగా నిశ్వసించాడు. నెమ్మదిగా తలుపులు వేసి వెళ్ళిపోయాడు అతను. ఎందుకలా తను తనలోన కుమిలిపోతుంది? కరుణతో అంత స్నేహంగా ఉంటుంది. కానీ ఆ బాధ విప్పి చెప్పలేకపోతుంది. తన హృదయాన రగులుతున్న దుఃఖం కరుణ స్నేహంతో చల్లారడం లేదు. ఉత్సాహంగా ఉన్నట్లు నటిస్తోంది, నవ్వినట్లు నమ్మిస్తోంది. అందుకే ఆ ఉత్సాహం నవ్వు చప్పగా ఉంటున్నాయి అనిపించింది అతని మనసుకి. మరునాడు కరుణ అనుమానాన్ని కూడా అదే నవ్వుతో కరిగించి వేసింది. కళ్ళలా ఎర్రబడ్డాయేంటి బిందు, రాత్రి నిద్రపోలేదా? జోస్యం చెబుతున్నావా ఏంటి తల్లి? నిద్రపోక చేసేదేముంది? చదువు మరీ అర్ధరాత్రి దాకా సాగడానికి పరీక్షలు కాదుగా ఇప్పుడు. శ్యామసుందర్ విన్నాడు ఆ సమాధానాన్ని. రాత్రి మీరు ఒంటి గంట వరకు మేలుకునే ఉన్నారు అన్నాడు. మీకెలా తెలుసునండోయ్, కరుణగాని చెప్పలేదు కదా? నేనే చూశాను. ఎందుకలా అంత రాత్రి వరకు చదువుతారు? ఆరోగ్యం పాడవుతుంది. లిమిటెడ్గా ఉండాలి చదువు కూడా. ఆ పైన నవ్వుతో కప్పిపుచ్చలేకపోయింది నిజాన్ని. కరుణకి కోపం వచ్చింది. ఎందుకిలా అతడు నా మనసును మెదిలే ఊహల్ని ఇంత కుతూహలంగా గమనిస్తున్నాడు? నాకేమైందని ఇతని బాధ? లోలోన అతనిపై సద్భావం బలపడుతుందామెకు. కోపంతో కరుణ మాట్లాడకుండా కాలేజీకి వెళ్ళిపోయింది. ఆ రోజున హిమబిందు రెండో అవర్ కాగానే ఇంటికొచ్చేసింది. తలనొప్పిగా ఉందని ప్రిన్సిపాల్కి చెప్పి. శ్యామసుందర్ స్నేహితుడి వివాహానికి వెళ్లాలని సెలవు తీసుకున్నాడు రెండు రోజులు. ప్రయాణ సన్నాహంలో ఉన్నాడతను బిందు ఇంటికొచ్చేసరికి. రూమ్ తాళం తీసిన చప్పుడు వినిపించి తలుపులు తీశాడు. వచ్చేసరేంటి, కరుణేది అన్నాడు ఆమె వంక చూస్తూ. తలనొప్పిగా ఉంది, ఉండలేకపోయాను. శారడనుంది, వేసుకోండి అని ట్యాబ్లెట్ తెచ్చిచ్చాడు. ఎందుకో ఆమె ముఖం చూడగానే అతని ప్రయాణ సన్నాహంలోని ఉత్సాహమంతా చల్లబడిపోయింది. రవ్వంతైనా ఓపిక లేనట్లు నీరసంగా పడుకుని కళ్ళు మూసుకున్న ఆమెను చూస్తుంటే అతని మనసు ద్రవించిపోయింది. లాలనగా ఎన్నో అడిగి తెలుసుకోవాలనిపించింది.
ఫ్యాన్ వేయినా చల్లగా ఉంటుంది. ఆమె సమాధానానికి నిరీక్షించకుండానే ఫ్యాన్ ఆన్ చేశాడు. ఆ చల్లని గాలికి కొంత ఊరట లభించినట్లు అనిపించింది ఆమెకి. రండి కూర్చోండి, కొంచెం తగ్గిందిలేండి తలనొప్పి అంటూ లేచి కూర్చుందామె. అతను నిలబడే ఉండడం, ఆప్యాయంగా పలకరించి ఫ్యాన్ వేయడం ఆమెని కదిలించాయి. లేవకు, కూర్చో. రాత్రి ఎందుకలా కూర్చున్నావు అంత పొద్దుపోయే వరకు? తనకు తెలియకుండానే ఆత్మీయత దొర్లింది అతని కంటాన. ఎప్పట్లా బహువచనం ప్రయోగించలేదతడు. ఆ క్షణం ఆమెకెంతో ఆత్మబంధువైనట్లు తోచింది. ఎన్నాళ్నుంచో దాగిన మమత వెల్లువై దూకింది అతని కంటాన. హిమబిందు తలెత్తి చూసింది కించిత్ ఆశ్చర్యంతో. నిజంగా మీరు చూశారన్నమాట. ఏదో చదువుతూ కూర్చుండిపోయాను. మీ భగవద్గీత నా దగ్గరే ఉండిపోయింది. నా దగ్గర మరో కాపీ ఉందిగా. అయితే నేను తీసుకోవచ్చునంటారా ఆ పుస్తకాన్ని? ఓఎస్, ఈ మాత్రానికి అడగడానికి నేనేం పరాయవాణ్ణి కాదుగా. ఈసారి మరింత ఆశ్చర్యం కలిగింది ఆమెకి. ఏనాడు అతడింత ఆత్మీయంగా మాట్లాడలేదు తనతో. కానీ ఆ మాటల్లో కదులుతున్న ఆత్మీయత ఆమె మనసును మెదిలే భావాలకి అందమైన రంగులు వేస్తోంది. లోన పేరుకున్న నిరుత్సాహాన్ని కరిగించి వేస్తోంది. కొన్ని ఊహల్లో ఉత్సాహం జల్లుమంటోంది ఆ మాటలు వింటుంటే. కరుణెంతో నేను అంతే, కానీ నాతో అలా ఉండడం లేదు బిందు. నువ్వు ఓ సారీ, అతనికి అప్పటికి తెలిసింది తను ఏకవచనంలో సంబోధిస్తున్నట్లు. పర్వాలేదు, ఇలాగే పిలవండి, నాకు ఇబ్బందిగానే ఉంది మీరు గారు అంటుంటే వినడానికి. కానీ అతనికి ఆ పైన మాటలు దొరకలేదు మాట్లాడడానికి. దాచుకున్న అమూల్యమైన వస్తువేదో తన కంటబడినట్లు అనిపించి అంత సన్నిహితంగా సంబోధించలేకపోయాడు ఆ పైన. చెప్పండి, ఎలా ఉండమంటారు మీతో? నాకు కొంచెం కోపం ఎక్కువ. ఆ కోపంలో మిమ్మల్ని ఎప్పుడైనా నొప్పించుతానేమోనని దూరంగా ఉంటాను. కోపం కాదు, క్షణానికో రకంగా ఆలోచిస్తోంది నీ మనసు. ఒంటరిగా ఉండలేదు, కానీ నలుగురు మధ్యలో ఉండి ఒంటరితనం ఫీల్ అవుతోంది కొన్నిసార్లు. ఎందుకిలా విచిత్రంగా ప్రవర్తిస్తోంది అన్నాడతను. తెల్లబోయిందామె. తన మనసు అతనికి పూర్తిగా అర్థమైపోయింది. ఎలా తెలిసింది? ఎందుకిలా నా హృదయంలోకి తొంగి చూస్తున్నాడు తను? ఏమైందని చెప్పను? చెప్పకుండా ఉండలేనేమో. లోలోన గొణిగింది ఆమె మనసు. నాకేం అర్థం కావడం లేదు నా మనసు. మీకెలా చెప్పమంటారు? అదిగో దాటేస్తున్నావు మళ్ళీ. కరుణని ఇలాగే నమ్మిస్తున్నావు. నీ మనసుకేమైందో నీకు తెలీదా? ఎవరిచ్చారు తనకింత హక్కు నా పైన? ఎందుకిలా మాటిమాటికి నన్ను పరీక్షిస్తున్నాడు తను? నేనేమైతే తనకెందుకు? విసుక్కుంది ఆమె మనసు. చెబితే మరింత దిగజారిపోతుంది నా మనసు. ఒకరి సానుభూతిని భరించలేను నేను. నన్ను నేనే ఓదార్చుకోవాలి. వేరొకళ్ళు నన్ను ఓదారిస్తే అది మరీ పెద్దగా ఏమవుతుంది. మౌనంగా ఆమె వంకే చూస్తుండిపోయాడు అతను కొంతసేపటి వరకు. అతనితో అంతా చెప్పుకోవాలన్న ఉత్కంఠతతో ఆమె మనసు ఊగిపోతోంది. ఆ క్షణాన అతడు తనకెంతో దగ్గర బంధువయ్యాడు.
మీకు టైం అవుతుందేమో, వైజాగ్ వెళ్ళాలనుకున్నారుగా పెళ్ళికి. వెళ్ళాలి, కరుణ కోసం. కరుణ కోసమా? ఎందుకు? ఎవరో స్నేహితుడి పెళ్లి కదా మీరు వెళ్ళడం. రెండింటికి వెళుతున్నా. నిన్న అమ్మ రాసింది, వైజాగ్లో మా దూరపు బంధువుల తాలూకా ఓ మ్యాచ్ ఉందట. అతను ఎంఎస్సి చేస్తున్నాడట. అన్నీ బాగానే ఉన్నాయి. చూసి నచ్చితే కరుణకి వేసవిలో పెళ్లి చేద్దామంటోందమ్మా. కరుణ నాతో అనలేదే. తనకింకా తెలీదు. వచ్చిన తర్వాత అక్కడంతా బాగుందనిపిస్తే చెబుతాను. అయితే కరుణకి పెళ్ళవుతుందన్నమాట. ఇద్దరం కలిసి యూనివర్సిటీకి వెళ్ళాలనుకున్నాం. లేకపోతే ఇక్కడే ఏదో జాబులో జాయిన్ అవ్వాలనుకున్నాం. పోనివ్వండి, అనుకున్నవన్నీ జరిగితే జీవితంలో చేదుండదుగా. ఆమె కళ్ళు వర్షించాయి చివర్లో. అంతలోనే తనెందుకలా కదిలిపోయిందో అతనికి అర్థం కాలేదు. ప్రయాణానికి టైం అవుతుందని అతను వెళ్ళిపోయాడు. తను మాత్రం పెళ్లి చేసుకోదా? కరుణకి పెళ్ళనగానే ఎందుకలా తుళ్ళిపడిందామె మనస్సు? ఆ కళ్ళల్లో తడి మెరిసిందేమిటి? స్నేహం ఇంత గాఢంగా ఉండదని భయమేమో పెళ్లి తర్వాత. తన కళ్ళల్లో నవ్వు మెరుస్తుంటే ఎంత అందంగా ఉంటుందో, ఎంత మృదువైందామె మనస్సు. క్షణంలో ఆర్ద్రమైపోతుందేమిటి? లోన ఏవో స్మృతులు తన ఇష్టాయిష్టాల్ని శాసిస్తున్నాయి. ఆ స్మృతులంత మధురమైనవి కావనిపిస్తోంది. అయినా అవే తన జీవితానికి ఆశాదీపికలేమో. ఏంటవి? ఆలోచనలతో నిండిపోయింది అతని మనసు. శ్యామ్ సుందర్తో ఎన్నో చెప్పాలనిపించింది. కానీ అతనికి టైం లేకపోయింది. ఎన్నాళ్లకో తన మనసుకు నచ్చిన స్నేహితుడు ఎదురైనట్లు మనసు ఉప్పొంగిపోయింది ఆనందంతో. తలనొప్పి కూడా మరిచిపోయిందా ఊహల్లో. కానీ అతడు వెళ్ళగానే మళ్ళీ మనసు తిరగబడింది. గతంలోకి జారిపోకుండా పట్టుకోవాలని ప్రయత్నించింది. బిందు ఎంత ఆత్మీయంగా పిలిచాడు అతను. అతని ఊహల్లో నేనింత సన్నిహితంగా నిలిచిపోయానని నాకు తెలియదే. పరాయివాణ్ణి కాదంటాడేమిటి? కరుణ హృదయాన నా కోసం తీయని స్నేహబంధం అల్లుకునుంది. అతని మనసున నాకు అనుబంధం ఉందా? కరుణెంతో తను అంతే నాకు. ఎందుకింత సన్నిహితంగా వస్తున్నాడతడు? ఏ ఊహా క్షణం నిలవడం లేదు. కరుణ వచ్చే వరకు అలాగే అంతులేనన్ని ఊహలతో సతమతమవుతూనే ఉంది. కోపం తగ్గిపోయింది కరుణకి ఆమెని చూడగానే. మధ్యాహ్నం కాగానే వచ్చేసావటగా, తలనొప్పి తగ్గిందా అంది. తగ్గిపోయింది అప్పుడే. ఓయ్ జాగ్రత్త, వస్తోంది నా ప్రియమైన నేస్తం, పారిపో అన్నాను. భయం వేసిందేమో పాపం, నిన్ను చూడగానే తోక ముడిచింది. చిరునవ్వు మెరిసింది ఆమె పెదవులపైన బిందు పరిహాసానికి. అబద్ధం కూడా అందంగా చెబుతావు బిందు నువ్వు. ఇదిగో అమ్మాయి, మరింతగా బంధాన్ని పెంచుకోకు. ఆ గాఢమైన అనుబంధానికి నిజం కూడా అబద్ధంలానే కనిపిస్తుంది. అయినా నాకు తెలియకడుగుతాను, ఎందుకు ఇలా సిఐడిలా మీ అన్న చెల్లెలిద్దరూ నా మనసు కూడా కాపలా కాస్తారు? ఏ మూల ఏ ఊహ కదిలినా మీకు వినిపిస్తుందేమిటి? ఏం నీకు నచ్చడం లేదా ఏంటి మా కాపలా? నన్నన్నా ఒప్పుకుంటాను, అన్నయ్యను కూడా ముడివేస్తున్నావేంటి? నీతో చనువుగా మాట్లాడింది ఎప్పుడు తను? నీకు తెలీదేమో, కొంతమంది ఎక్కువగా మాట్లాడరు, కానీ లోలోన మాటల్ని మించిన సన్నిహితులవుతారు కావాలనుకున్న వారికి. అయితే అన్నయ్య అంతేనంటావు అక్షరాల. ఏంటి వేళ అన్నయ్య మీదకి దండెత్తావు?
ఆ అన్నయ్య నీ మీదకో దండయాత్ర తెస్తున్నాడని ఆ అమ్మాయి గారిక పెళ్లి కూతురు అవ్వాలి. ఏంటా వాగుడు? ఎవరన్నారు నీతో? నేను అనలేదు తల్లి, మీ ప్రియమైన అన్నగారే అన్నారు అంటూ పరిహాసం జోడించి యథార్థాన్ని వినిపించింది కరుణకి. ఆమె ఆశ్చర్యపడింది ఎంతగానో. తల్లి రాసిన జాబులో కొన్ని మాటలు జ్ఞప్తికొచ్చాయప్పుడు. ఈ వేసవిలో నీ చదువాపితే మంచిదంటున్నాడు మా మామయ్య అని రాసింది. ఇందుకే కాబోలు అనుకున్నదామె. ఆ మాటలు విన్న క్షణం నుంచి కరుణకు దిగులు పట్టుకుంది. అమ్మకి ఈ మధ్య పెళ్లి మీద మరీ బెంగొచ్చి పడింది. ఇంకా చదువెందుకు అంటుంది మాటిమాటికి. నేనేం చేసుకోను అసలు. పోనీలే, నువ్వు పెళ్లి చేసుకోవద్దు, ఆ వచ్చే దొరగారు నిన్ను చేసుకుంటాళ్లే. అంత దిగులు కోపం ఆ పరిహాసానికి దూదిపింజల్లా ఎగిరిపోయాయి. నీ పని మరీ పిచ్చి పిచ్చిగా ఉంది. ఇంకేం, నువ్వు హాయిగా ఉండు, నా పీడ విరగడైపోతుందిగా ఇక. కోప్పడికే తల్లి, నేను హాయిగా ఉంటానో ఉండనో ఈ ప్రసక్తితో ఎన్నాళ్ళు నా కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటావు? ఉంటానని నేనేమీ చెప్పలేదే, నీ పెళ్లి ముందు కావాలి. ఓసి పిచ్చిదానా, నీకెలా చెప్పాలి? నాకా పెళ్ళా ఇప్పుడా? ఎందుకలా వణికిపోతావు? ఏం ముసల్దానమైపోయావా? ఈ అందం చాలదా? నీ అందానికి తగినవాడు దొరకడనా? కరుణ, ప్లీజ్ ఇక మాట్లాడుకు. ఎన్నున్నా సుఖం ఉండదు కొందరు బ్రతుకుల్లో. నేను అదే కోవకి చెందుతానని నీకు తెలీదు. నాకేమీ లోపం లేదు. కానీ నా జీవితానికో అర్థం కల్పించేదే దూరమైంది నాకు. ఏంటని అడక్కు, నీకు చెప్పలేను. చెప్పి నీ గుండెల్లో నా కోసం మంటని రగిల్చి భరించలేను. నీ ఊహల్లో నేను గులాబీని, సంపెంగని, పున్నమి వెన్నెల నా జీవితం. ఈ భావనే ఉండాలి నీ మనసుల్లో నేనంటే. అంతే. నిజం చెప్పి నీ దృష్టిలో అదృష్ట విహీనురాలుగా నిలబడలేను. ఆ క్షోభ నన్ను కాల్చేస్తుంది. అయితే మన స్నేహానికి అర్థమేమిటి? నీ గీతలో నువ్వు నా. కరుణ, నన్ను అర్థం చేసుకో. అందరి మనస్తత్వాలు ఒకే రీతిగా ఉండవు. కొందరు మనసు విప్పి చెప్పుకుంటారు, కొందరు కొన్ని దాచుకుంటారు. అంత మాత్రాన అది స్నేహం కాకుండా పోదు. అర్థవంతం కాకుండా ఉండదు ఆ బంధం. మనసులు విప్పి చెప్పుకుంటేనే స్నేహమా ఏంటి? మరేంటంటావ్? విసుగెందుకే తల్లి, స్నేహంలో ఇచ్చిపుచ్చుకోవడాలు ఎక్కువగా ఉండకూడదు. నీ ఊహలు నాకు నచ్చకపోవచ్చు, నా భావాలు నీకు అందంగా ఉండకపోవచ్చు. అది కాదు కావాల్సింది. ప్రతి మనసుల్లో మంచి ఉంటుంది. అది తీయనిది, అమృతం కన్నా మించిన తీయనిది. ఆ తీయదనాన్ని పంచుకోవడమే స్నేహం. వెన్నెల కన్నా చల్లగా ఉంటుంది ఆ బంధం. కానివ్వు, చెప్పు. నీ మాట కాదన్నది ఎప్పుడు నేను అంది కరుణ. ఇంకెన్నాళ్ళు? రెండు మూడు నెలల్లో వెళ్ళిపోతావు మరో ఇంటికి. అంతవరకు వినక తప్పదు మరి. ఆ మాట కరుణలోని దిగులును ద్విగుణీకృతం చేసింది. ఆ రాత్రి ఇద్దరికీ నిద్రలేదు. అయినా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేకపోయారు. మాటలకందని బరువు పేరుకుపోయిందా ఇద్దరి మనసుల్లో. పెదవి విప్పకపోయినా వెలువడుతున్న నిట్టూర్పులు లోలోన రగులుతోన్న బాధని వినిపిస్తూనే ఉన్నాయి.
మర్నాడు కూడా మౌనమే రాజ్యమేలింది. ఏదో అవసరమైనప్పుడు మాత్రం పెదవులు కదిలేవి. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత కొంచెం తేలికపడ్డాయి మనసులు. రెండు రోజులు అలాగే నిరుత్సాహంగా నడిచిపోయాయి. మూడో రోజున హిమబిందు ముందుగా వచ్చేసింది ఇంటికి. మంచినీళ్లు తాగి కిచెన్లోంచి వస్తుండగా ఎదురయ్యాడు శ్యామ్ సుందర్. కరుణ ఏం చేస్తోంది, లోనుందా అన్నాడు. లేదు, ఇంకా రాలేదు కాలేజీ నుంచి, ఇప్పుడే వస్తున్నారనుకుంటానే, మంచినీళ్లు తీసుకురమ్మంటారా? అతను తల ఊపాడు కావాలని. ఆమె వెనకే తను వెళ్ళాడు కిచెన్లోకి. వెనుతిరిగి చూసిన బిందు కళ్ళల్లో ఆశ్చర్యం మెరిసింది. కరుణని చూడ్డానికి వచ్చాడా వైజాగ్ అబ్బాయి, నా రూంలో ఉన్నాడు. ఇప్పుడా? చూడ్డానికా? ఆ, ఇప్పుడే. అతను అమెరికా వెళ్తాడట రీసెర్చీకి. ఈ నెలాఖరులోనే పెళ్లి చేసుకుని కరుణను కూడా వెంట పెట్టుకుని వెళ్లాలని తన అభిప్రాయం. అందుకే ఇంత హడావిడి. నేను వెళ్ళి కరుణను తీసుకొస్తాను. ఈ లోపల కాస్త కాఫీ కాచివ్వాలి. ఆకలి దహించుకుపోతోంది. అతను కూడా కాఫీయే చాలే. భలే వారే మీరు. కాఫీకి ఇంతగా అడగాల ఏంటి? అన్నం ఉంది, పెరుగుతో తినండి. కాఫీతో ఏం కడుపు నిండుతుంది? అతనికి కాఫీ పెడతాను. కాఫీ ఇచ్చి భోజనం చేసి కరుణ కోసం వెళుతూ అన్నాడతను. బిందు ఎలా ఉన్నాడు చూసావుగా? కరుణ అందానికి మెరుగు పెట్టేటట్టున్నాడు. సోషల్గా ఉంటాడనుకుంటానే. అమ్మయ్యా, నీకు నచ్చాడు కదా, ఓ పెద్ద బెంగ తీరిందిక. అదేంటి నా అభిప్రాయం ఎందుకు? కరుణకు నచ్చాలి కానీ. నీ కళ్ళలో ఏం పరిగెడుతుందో చూసిగాని కరుణ తనిష్టం చెప్పదు. మొత్తానికి తెలుగు లెక్చరర్నని రుజువు చేశారు. కరుణకి ఈ విషయంలో నేనేమీ సలహా ఇవ్వనండోయ్ అంది హిమబిందు నవ్వుతూ. పోనీ నా వైపు నుంచి ఇవ్వు. అతను మంచివాడనే మా ఫ్రెండ్ చెప్పాడు. ఉద్యోగం కూడా మంచిదే. ఫారెన్ వెళుతున్నాడు కనుక నా కోసమైనా కరుణని ఒప్పించాలి. తను అంగీకరించినప్పుడు కదా ఈ భారతమంతా. ముందు కరుణని రానివ్వండి. అతడు వెళ్ళి కరుణని తీసుకొచ్చాడు. పెళ్ళికొడుకు రామకృష్ణకి కరుణ నచ్చిందని తెలిసిన తర్వాత హిమబిందుని వేరుగా పిలిచి అడిగాడు శ్యామసుందర నెమ్మదిగా. ఏమంటోంది కరుణ అని? తననే అడుగుదా ఉండండి. కరుణ. అరే కరుణెందుకు? బిందు నాతో చెప్పలేదు, సిగ్గుపడుతుంది అంటూ హిమబిందు దారికి అడ్డంగా నిల్చున్నాడతను. అంత దగ్గరగా అతడు తన ఎదుట నిలబడేసరికి బిందు మనసు తడబడింది. సూటిగా తన కళ్ళలోకి చూస్తున్న అతని వంక చూడలేక తల వంచుకుంది. వైజాగ్ నుంచి వచ్చినప్పటి నుంచి అతని మాటల తీరు తనకి వింతగా ఉంది. బిందు అంటూ ఆత్మీయంగా పిలవడం, మాటిమాటికి తన అభిప్రాయం అడగడం, ఏమాత్రం సంకోచం లేకుండా స్నేహితుల్లా మాట్లాడడం తనని ఇబ్బందులో పెడుతున్నాయి. కానీ ఎందుకో మనసు తిరస్కరించలేకపోతోంది. అడిగి చెబుతానుండండి అంటూ హిమబిందు లోనికి వెళ్ళింది. తిరిగొచ్చి కరుణ అంగీకారాన్ని తెలుపుగానే అతడు ఆనందంతో ఊగిపోయాడు. ఆ రోజునే అతడు గుంటూరు వెళ్ళాడు ఆ కబురు తల్లికి అందించడానికి. కరుణ కన్నా హిమబిందు హృదయాన దిగులు పెరిగిపోయింది. కరుణతో ఇక కలిసి ఉండడం ఎప్పటికో. ఎందుకిలా నా మనసు ఊగిపోతోంది? మాటిమాటికి నా కళ్ళల్లో తడిని పసిగట్టి కోపం తెచ్చుకునే కరుణని ఎలా వదిలుండాలి? ఎందుకింత స్నేహం పెంచుకున్నాను తనతో? కరుణ, ఇక ఈ బిందు మీద అలిగేదెవరు? పోట్లాడేవాళ్లేరి? నా కళ్ళల్లో నవ్వు మెరిస్తే మనసు నిండుగా వెన్నెలు నింపుకునే నీకు దూరంగా ఎలా ఉండగలను? నీకు బాధగానే ఉంటుంది నాకు తెలుసు. కానీ కొన్నాళ్లకింత బాధ ఉండదు.
నీకు తోడుగా మరొకరుంటారు. ఆ సాహచర్యంలో ఈ హిమబిందు నీ హృదయాన్ని ఎప్పుడో ఓసారి కరుణ అని పిలుస్తూ ఈ స్నేహాన్ని జ్ఞప్తికి తెస్తుంది. కానీ నాకో ఎవరున్నారు? లోలోన దిగులు దుఃఖమై వలయంలా తిరుగుతుంది ఆమెకు. మళ్ళీ శ్యామ్ సుందర్ వచ్చేసరికి మూడు రోజులు పట్టింది. పెళ్లికి ముహూర్తం నిర్ణయించుకున్నారని, నెలాఖరునే అని, కరుణ నాలుగు రోజుల్లో గుంటూరు వెళ్లాలని చెప్పాడు. ఆ రోజంతా అన్యమనస్కంగానే ఉండిపోయారిద్దరు. ఏదో మాట్లాడాలని తలెత్తుతోంది కరుణ. కానీ గొంతు పెగిలి రాదు. కళ్ళు తనకి తెలియకుండానే అసురు సిక్తాలవుతున్నాయి బిందును చూడగానే. కాలేజీకి వెళ్లేవారు వచ్చేవారు. కానీ ఎప్పట్లా వాదాలు కోపాలు లేవు. కరుణ వెళ్ళవలసిన రోజు రానే వచ్చింది. ఆ రాత్రి కరుణ వెక్కి వెక్కి ఏడ్చింది హిమబిందు మీద వాలిపోయి. ఎవరిని ఎవరు ఓదార్చాలో తెలియకుండా పోయింది. ఎవరి పెదవులు కదిలినా దుఃఖం తప్ప శబ్దం రావడం లేదు. నిన్ను చూడకుండా ఎలా ఉండాలి బిందు? ఇప్పుడు ఇలాగే ఉంటుంది కరుణ, కొన్నాళ్ళకి తేరుకుంటావు. అరే ఇంకా ఏడుస్తున్నావా? పద, బస్సు టైం అయిందట, ఉత్తరాలు రాయవా ఏంటి అంటూ బిందు తన దిగుల్ని అణుచుకుని ప్రయాణానికి తోడుపడింది. బస్సు కదిలిపోయింది. బిందు హృదయం శూన్యమైపోయినట్లు తోచింది. నిరుత్సాహంగా రిక్షాలో కూర్చుంది. ఇల్లు చేరిన తర్వాత ఒంటరితనం తనని మరింత కుంగదీసింది. అందుకే వెంటనే రికార్డు తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోయింది. అక్కడ కొంతసేపు నలుగురితో కూర్చుని మాట్లాడితే మనసు కొంత తేరుకుంటుందన్న ఊహతో వెళ్ళింది. తన జీవితాన ఓ మధురమైన మరుపురాని అధ్యాయం ముగిసినట్లయింది. స్నేహం ఇంకా గాఢమైనట్లు తోచింది ఆమెకా సంఘటనతో. స్నేహానికి దగ్గర దూరం అనవసరం. క్షణంలో కరుణతో మాట్లాడే మనసుంది. కరుణ అమెరికాలో కాదు, నువ్వు జపాన్లో ఉన్నా మన స్నేహం మాసిపోదు. దూరాన్ని దగ్గర చేసే వంతెన స్నేహం అని తెలిసి ఎందుకో మనసు సమాధాన పడలేకపోతుంది అనుకున్నది ఆమె పడుకుంటూ.